Hi friends, welcome to Nandavaram Chowdeshwari textiles. నేను మీ లోకేశ్వరి. ఈరోజు చూసేసేయండి ఫ్యాన్సీ వేర్లో శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుందో. నేను కట్టుకున్న శారీ మొత్తం ఫ్యాన్సీలో ఎప్పటికైనా సింగిల్ కలర్ ఆప్షన్ చూసారండి. ఇది వచ్చేసి మల్టీ కలర్ అండి. చూడండి మొత్తం నాలుగు కలర్స్ వచ్చినాయి కలిసినాయి శారీస్లో వచ్చేసి. లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ విషయానికి వస్తే చూడండి హెవీతో బార్డర్ ఎంత బాగుందో, ఫ్లవర్ కాంబినేషన్లో బార్డర్ లుక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది మొత్తం కూడా. ఇటువంటి శారీస్ అప్డేట్ ప్రతిరోజు మీకు ఇస్తూనే ఉంటాను. మన పేజీని అయితే తప్పకుండా ఫాలో అవుతూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వచ్చేసి రెండు మోడల్స్ ఉన్నాయండి. రెండు మోడల్స్ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కట్టుకున్న మోడల్లో కలర్ కాంబినేషన్స్ చూద్దామా. అందులో వచ్చేసి కలర్ కాంబినేషన్ చూడండి. ఇది వచ్చేసి Rama colour and pink combination, maroon red, yellow and Rama colour, four colour combinations అండి. శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుందో. ఇది చూసేదానికన్నా కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది. అకేషన్లోకి అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండి. నేను కట్టుకున్నాను కదా, ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది. నేను కట్టుకున్న శారీ వచ్చేసి లుక్ ఎలా ఉందనేది. టోటల్ వైజ్గా శారీ మొత్తం చూసేసేయండి. ఇది ఇంకొక కలర్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో, మల్టీ కలర్స్లో ఇచ్చారండి. శారీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా అందంగా ఉందండి శారీ మొత్తం కూడా. క్లాత్ విషయానికి అయితే స్మూత్గా చాలా కంఫర్ట్గా ఉందండి. ఆల్రెడీ నేను కట్టుకున్నా కాబట్టి నాకు తెలుసు. ఇటువంటి శారీస్ డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఇది చూడండి బార్డర్ కూడా హెవీగా ఎంత బాగుందో, మెరూన్ రెడ్ బార్డర్ అండి. బార్డర్ విషయానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ చూశారు కదా. ఇందులో వచ్చేసి ఎక్కువ కలర్స్ చూపించడం లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని లాస్ట్లో ఫొటోస్ అన్ని యాడ్ చేస్తాను. ఇంకొక మోడల్ చూపిస్తాను అన్నాను కదా, అది మోడల్ కూడా చూపించేస్తానండి ఫాస్ట్గా చూసి చేయండి. ఇంకొక మోడల్ వచ్చేసి ఇది వచ్చి అది ఇందాక చూపించిన మోడల్ వచ్చేసి చెక్ చెక్స్ మోడల్లో ఉంది. ఇది వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా సేమ్ అలాగే ఉంటుంది, కాకపోతే మధ్యలో వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్, మొత్తం లైన్స్ లో ఫ్లవర్ చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్లలో అయితే ఎక్కడ తగ్గలేదు, క్వాలిటీ కానీ ఎక్కడ తగ్గియలేదండి. మీకోసమని ఫస్ట్ క్వాలిటీ తెప్పించామండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, లుక్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ చూపిస్తానండి. ఎక్కువ కలర్స్ అయితే చూపించడం లేదండి, వీడియో లెంత్ అవుతుందండి, అందుకోసమే తక్కువ కలర్స్ చూపిస్తున్నాను. లాస్ట్లో వచ్చేసి ఫోటో యాడ్ చేస్తానండి మీకోసం. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే మన పేజీని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే వచ్చేసి ఆల్రెడీ వ్యాపారం చేయాలనుకు చేసేవాళ్ళు చేయాలనుకున్న వాళ్ళు మన దగ్గరికి రండి. కొత్తగా వెరైటీ వెరైటీ మోడల్స్ తీసుకువెళ్ళి లాభాలను పొందండి. ఇది వచ్చేసి దానిలో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ అండి. లుక్ చూడండి, బ్లౌజ్లో కూడా చాలా బాగుంది. బ్లౌజ్కి వచ్చేసి బార్డర్ చూడండి హెవీగా ఇచ్చారు. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఫోటో పెడతా అన్నారు కదా, ఒకసారి కలర్స్ కూడా చూసేసేయండి, ఓకేనా. కలర్ చూపించేయండి. కలర్ చూడండి ఎంత బాగున్నాయో, అన్ని మల్టీ కలర్స్లో కలర్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇటువంటి మోడల్స్ అప్డేట్ ప్రతిరోజు మీకు ఇస్తూనే ఉంటాను. మన పేజీని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే వచ్చేసి వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.